ఈ నెల పద్నాలుగున కోటపల్లి మండలంలోని ఎర్రాయిపేట సమీప గోదావరిలో గల్లంతై చనిపోయిన యువకుల విషయంలో సోషల్ మీడియాలో కొంతమంది అసత్య ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి ప్రచారానికి పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిఐ నాగరాజు హెచ్చరించారు.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో రామగుండం సిపి గారు శ్రీ సత్యనారాయణ డిఐజీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మంచిర్యాల డీసీపీ గారు శ్రీ ఉదయ్ కుమార్ రెడ్డి, జైపూర్ ఏసీపీ గారు శ్రీ నరేందర్ గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఎప్పుడు కూడా అవసరం ఉంటే అందుబాటులో ఉండడానికి పోలీసులు ఎల్లవెల్లలా, కమిషనరేట్లోని పోలీసులు ఎల్లవెల్లలా మేము ముందుకు వస్తున్నాం. ఏ సాయం వచ్చినా పోలీసులకు ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి ముందుకు వచ్చి పబ్లిక్ మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. అదేవిధంగా పోలీసులు ఎవరు కూడా పబ్లిక్ సాయం చేయాలి, తర్వాత ఎలాంటి క్రైమ్ జరగకుండా చాలా మేము చర్యలు తీసుకుంటున్నాం. తీసుకున్నప్పటికి కూడా పో కావాలని కొంతమంది వ్యక్తిగతంగా తీసుకొని పోలీసులకు ఇమేజ్ను డ్యామేజ్ చేయాలని, ఏదో చెడ్డపరంగా చేయాలని వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. ఈ కేసులో కూడా ఫోర్టీన్త్ రోజు దాదాపు చెన్నూరుకు సంబంధించిన సెవెన్ మెంబర్స్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈతకని వెళ్ళి గోదావరి నదిలో స్నానం చేయడానికి వెళ్ళి ఒక ఐదుగురు నాటు పడవలో ఎక్కి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రమాదవశాత్తు పాటు పడవ పడిపోయింది. పడిపోయిన తర్వాత రెండు రోజుల వరకు ఒక నేను ప్లస్ నాతో పాటు ఒక పది మంది మా సిబ్బంది అక్కడే ఉండి ఎర్రాయిపేట తర్వాత కొల్లూరుకు సంబంధించిన గ్రామస్తులు, తర్వాత జాలర్లు, స్విమ్మర్ల సాయంతో రెండు రోజులు కంటిన్యూగా కృషి చేసి వాళ్ళని బయటకు తీసుకొచ్చినాం. తీసుకొచ్చి పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఆ తర్వాత ఆ పోస్ట్ మార్టం రిపోర్టు వాళ్ళ ముందే వాళ్ళ వాళ్ళకి తెలియజేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసినాం. అప్పుడు కూడా బంధువులు ఎలాంటి ఎలిగేషన్ లేకుండా అయిపోయిన తర్వాత కావాలంగా వ్యక్తిగతంగా ఏదో సిఐ గారు రెస్పాండ్ కాలేదు, మాకు ఇట్లా అన్యాయం చేసిందని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఆ రోజు అయితే ఏమైనా ఎలిగేషన్ ఉంటే మీరు నేను కేసు పరంగా ఏమైనా అన్యాయం చేసినట్టుంటే మీరు పై అధికారులను సంప్రదించవచ్చు. కాకపోతే వ్యక్తిగతంగా దూషించడం కరెక్ట్ కాదు. అలాంటి చేసిన వాళ్ళు దాన్ని కావాలని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. ఎవరైతే చట్ట ప్రకారంగా అంటే దాన్ని ఇల్లీగల్గా పెడుతున్నారో వాళ్ళ మీద పక్కా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. వర్షన్ ఏం పోలీసుల వర్షన్ ఏం తీసుకోకుండా వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో ఇన్ఫర్మేషన్ పెట్టి పోలీసులను ఉద్దేశపూర్వకంగా అంటే నా పరువు పోవాలనే ఉద్దేశంతో డ్యామేజ్ చేయాలని ఎవరికి వాళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేసి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఎవరైతే యూట్యూబ్లో అప్లోడ్ చేసిందో వాళ్ళ మీద పక్కా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, క్రిమినల్ చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పిఎంఈ అనంతరం డాక్టర్ రిపోర్ట్ ఇచ్చిండు, అయినా కూడా మేము ఎఫ్ఎస్ఎల్ గురించి ఎఫ్ఎస్ఎల్ గురించి పంపించడం జరిగింది. ఎఫ్ఎస్ఎల్ వచ్చిన తర్వాత క్లోజ్ చేస్తాం. ఆల్రెడీ విచారణ ఉంది. విచారణ జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేసి వ్యక్తిగతంగా దూషించడం సరైనది కాదు.